క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చినటువంటి వరాలలో అతి శ్రేష్టమైనటువంటి వరం ఏమిటి అంటే, ఇదిగో మన చేతుల్లో ఉన్నటువంటి ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథం. అందరూ కూడా ఒకసారి బైబిల్ చేతులు పైకెత్తి మీ చేతుల్లో తీసుకోండి పిల్లలు, అందరి చేతిలోనికి వెళ్ళి తీసుకోండి. నా తర్వాత చెప్పండి, దేవుడు నాకు ఇచ్చినటువంటి దేవుడు నాకు ఇచ్చినటువంటి అతి గొప్ప వరము, ఈ దేవుని యొక్క వాక్యము, ఈ దేవుని యొక్క వాక్యము, Praise the Lord.
అతి గొప్ప వరము ఈ దేవుని యొక్క వాక్యము, ఈ దేవుని యొక్క వాక్యము. Praise the Lord.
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 మైకుల దగ్గర ఉన్నటువంటి వాళ్ళు మైకుల్లో చెప్పడానికి ప్రయత్నం చేయండి. Praise the Lord.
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 అందరికీ ఒక ప్రశ్న, బైబిల్ ఎవరు రాశారు? బైబిల్ ఎవరు రాశారండి? ఎవరు రాశారు? మాకేం తెలుసు, మీరే చెప్పాలంటారేమో. బైబిల్ ఎవరు రాశారు? మనుషులు రాశారు. ఎవరు రాశారండి? నీలాంటి నాలాంటి మనుషులు రాశారు. ఇది నిజం. ఒకళ్ళ కాదు, ఇద్దరు కాదండి, చాలామంది రాశారు. అర్థమైందా? కానీ దేవుని చేత పవిత్రాత్మ చేత ప్రేరణ పొంది, పవిత్రాత్మ అభిషేకాన్ని పొంది, పవిత్రాత్మ శక్తి చేత రాయబడిందన్నమాట. అది మనుషులు రాసినా కానీ రాయించింది మాత్రం ఎవరండి? రాయించింది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
వాక్యాన్ని చదువుకుందాం. పేతురు రాసినట్టు రెండవ లేఖ, పేతురు రాసినట్టు రెండవ లేఖ ఇరవయ్యవ వచనాన్ని చదువుకుందాం. పేతురు రాసినట్టు రెండవ లేఖ ఒకటవ అధ్యాయము ఇరవయ్యవ వచనాన్ని చదువుకుందాం.
ఇది మాత్రము తప్పక జ్ఞాపకము ఉంచుకొనుడు.
ఇది మాత్రము తప్పక జ్ఞాపకం ఉంచుకొనుడు. పిల్లరా, ఇది గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. ఏమిటంట? దేన్ని గుర్తుపెట్టుకోవాలి? అందరూ కూడా తప్పనిసరిగా ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. ప్రతి క్రైస్తవుడు కూడా దేవుని యొక్క వాక్యాన్ని, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని చదివేటువంటి ప్రతి వ్యక్తి కూడా గుర్తుపెట్టుకోవాల్సిన మాట ఏమిటి అంటే ఇప్పుడు మనం వినబోతున్నాం ప్రియులారా. చదవయ్యా.
తనంతట తానుగా ఏ ఒక్కడును లేఖనమునందలి ప్రవచనమును వివరింపలేడు.
తనంతట తానుగా ఏ ఒక్కడును లేఖనమునందలి ప్రవచనమును వివరింపలేడు. అర్థమవుతుందండి? అందరికి అర్థమవుతుందా? నా అంతట నేనుగా దేవుని యొక్క వాక్యములో ఉన్న అర్థం ఏమిటి వివరించలేను.
విజయరాజ్ ఫాదర్గా, అనిల్ ఫాదర్గా మా అంతటా మేముగా అని వివరించలేమండి. ఇంకొకటి మీకు చెప్తున్నానండి, అందరూ గుర్తుపెట్టుకోండి. మీరు బైబిల్ చదివేటప్పుడు అన్ని న్యూస్ పేపర్ చదివినట్టుగా, లేకపోతే లేకపోతే మ్యాగజైన్స్ చదివినట్లుగా, ఫోన్లో వార్తలు చదివినట్లుగా చదివితే దానివల్ల ప్రయోజనం ఉండదండి. ప్రయోజనం శూన్యం బిడ్డలారా. దేవుని యొక్క వాక్యాన్ని చదివిన ప్రతి సందర్భములో కూడా ఓ పవిత్రాత్మదేవా, ఓ పరిశుద్ధాత్మదేవా, నీ వాక్యాన్ని నాకు వివరించయ్యా అని ప్రార్థన చేసుకోవాలి. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
అప్పుడే ప్రియులారా, ఆ వాక్యము ద్వారా నీవు దీవెన పొందుతావు, నీవు ఆశీర్వాదాన్ని పొందుతావు. చదవమ్మ తర్వాత.
అయినా ఏ ప్రవచన సందేశమును
ఏలయన ఏ ప్రవచన సందేశమును కేవలము
కేవలము మానవ సంకల్పముచే
మానవ సంకల్పముచే జనించలేదు.
జనించలేదు
మానవుడు రాయాలి కాబట్టి రాసింది కాదండి అది. మానవుడు అనుకున్నాడు కాబట్టి రాసింది కాదండి అది. మానవ సంకల్పము చేత జనించలాది. మరి ఎలాగంట? చదువు.
ప్రవక్తలు పవిత్రాత్మచే
ప్రవక్తలు పవిత్రాత్మచే ప్రభావితులై దేవుని నుండి
ప్రభావితులై దేవుని నుండి జనించిన సందేశముని
జనించిన సందేశమును వారు పలికారు.
పలికిరి.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ఇప్పుడు చెప్పండి, ఎవరు రాశారు బైబిల్ని? మనుషులే రాశారు. ఎవరు రాశారండి? మనుషులే రాశారు. కానీ వారి చేత రాయించింది ఎవరండి? అందరూ చెప్పండి, ఎవరు రాయించారు?
పవిత్రాత్మ.
పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. మరి ఇప్పుడు ఆ బైబిల్ మనం అర్థం చేసుకోవాలంటే ఎవరు మనకు సహాయపడాలి? పరిశుద్ధాత్మ దేవుడే సహాయపడాలి. Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
మరొక వాక్యాన్ని చదువుకోవటానికి ప్రయత్నం చేద్దాం పిల్లారా. తిమోతికి రాసినట్టు రెండవ లేఖ, పౌలు తిమోతికి రాసినట్టు రెండవ లేఖ మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాం ఒకసారి.
దైవజనుడు.
అమ్మా, ఒకళ్ళు చదువుతున్నప్పుడు వేరే వాళ్ళు ఆగండి, పోటీ వద్దు. ఓకే, చక్కగా చదువుతుంది కదా ఒక ఆమె. Okay, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
అలా మార్చుకొని చదువుకోవటంలో ప్రయత్నం చేద్దాం. చదువమ్మా, పర్లేదు అమ్మా.
కారణమేమనా కారణమేమనా
మైకు క్లియర్ గా ఉన్నటువంటి వాళ్ళు చదువు దయచేసి ప్లీజ్.
కారణమేమనా
కారణమేమనా
పవిత్రాత్మ
కారణమేమనా
పవిత్ర గ్రంథమంతయు
పవిత్ర గ్రంథమంతయు
దైవ ప్రేరణ వలనే
దైవ ప్రేరణ వలననే
కలిగి బోధించుటకు
కలిగిన సత్యమును
దోషమును
బోధించుటకును, దోషమును ఖండించుటకును, తప్పులు సరిదిద్దుటకును,
దోషమును ఖండించుటకు తప్పులు సరిదిద్దుటకు నీతిమంతులు
నీతి యందు నడిపించుటకును ఉపయోగపడును.
నడిపించుటకును ఉపయోగపడును.
Praise the Lord.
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 దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము పరిశుద్ధ గ్రంథమంతయు దైవ ప్రేరణ వలననే రాయబడింది. ఎవరి వలన రాయబడిందండి? దైవ ప్రేరణ వలన పరిశుద్ధాత్మ వలన రాయబడింది. ఈ వాక్యాన్ని మనం ఆలకించబోతుండగా, వాక్యాన్ని మనం వినబోతుండగా ఒకసారి ఆ పరిశుద్ధాత్మ సహాయం కోసం ప్రార్థన చేసుకుందామా? అందరు కూడా చేతులు చాచి నా తర్వాత చెప్పండి పిల్లారా. అందరు కూడా చేతులు చాచి నా తర్వాత చెప్పండి. ఓ పరిశుద్ధాత్మదేవా,
ఓ పరిశుద్ధాత్మదేవా,
మా పైకి వేంచేసిరండి,
మా పైకి వేంచేసి రండి.
ఓ పరిశుద్ధాత్మదేవా,
ఓ పరిశుద్ధాత్మదేవా, మమ్ము అభిషేకించండి.
మమ్మ అభిషేకించండి, ఓ పరిశుద్ధాత్మదేవా,
ఓ పరిశుద్ధాత్మదేవా, మమ్మ ఆశీర్వదించండి.
ఆశీర్వదించండి, ఓ పరిశుద్ధాత్మదేవా,
ఓ పరిశుద్ధాత్మదేవా,
మా హృదయాన్ని, మా మనస్సులను తెరవండి, నీ వాక్కును ఆలకించి ఆచరించుటకు అర్థం చేసుకోవడానికి
మా హృదయాన్ని, మా మనస్సులను తెరవండి. నీ వాక్కును ఆలకించి ఆచరించుటకు అర్థం చేసుకోవడానికి కావలసిన శక్తిని మాకు దయచేయండి.
కావలసిన శక్తిని మాకు దయచేయండి, Praise the Lord.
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 చేతులు జోడించి చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమామయుడా, నీకు స్తోత్రాలు, వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, మమ్మందరినీ కూడా నీ సన్నిధికి పిలుచుకొని నీ వాక్యాన్ని మాకు బోధించటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు. ప్రభువా, నీ వాక్యాన్ని మా అంతట మేముగా అర్థం చేసుకోలేము. నీ పరిశుద్ధాత్మ మాకు అవసరమయ్యా. నీ ఆత్మ వర్షం మాకు అవసరం తండ్రి. నీ పరిశుద్ధాత్మను నాపై మాపై కుమ్మరించండి. నీ ఆత్మ వర్షాన్ని ఇక్కడ చేరిన ప్రతి బిడ్డ మీద కూడా కుమ్మరింపచేయండి. ఓ పరిశుద్ధాత్మదేవా, మా మీదికి వేంచేసిరండి. మా చెవులను, మా నాలుకను, మా పెదవులను, మా హృదయాన్ని మీరు అభిషేకించండి. మా ఆత్మీయతలను తెరవండి ప్రభువా.
నీ వాక్కును ఆలకించి ఆ వాక్కు ద్వారా మేము ఆశీర్వాదాలు పొందులాగున మాకు ఆశీర్వాదాలను ప్రసాదించండి. ఓ ప్రేమామయ్య, ఓ కనికర సంపన్నుడా, నీ వాక్యాన్ని బోధిస్తున్నటువంటి నీ దీన సేవకుడైనటువంటి నాపై నీ పరిశుద్ధాత్మను ఉంచండి. నా నోటిని, నా పెదవులను, నా నాలుకను మీరు తాకమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి.
Amen.
Praise the Lord.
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 Praise the Lord.